గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం రావాలని, ఎందరో కూలీల బ్రతుకుల జీవితాలలో వెలుగులు నింపాలని, కష్టకాలంలో కూలీలు వలసలు పోకుండా ఉన్న ఊరిలో ఉపాధి పనులు కల్పించే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేద ప్రజలకు గ్రామ అభివృద్ధికి దేవుడిచ్చిన ఓ వరం. భారతదేశంలో పనిచేస్తున్న ఎందరో ఉపాధి హామీ పథకం సిబ్బంది కష్టపడుతూ పంతొమ్మిది శాఖలకు అండగా ఆదర్శంగా నిలిచారు. ఎంజీఎన్ఆర్జీఎస్ పథకంలో పనిచేస్తున్న కుటుంబ సభ్యుల అందరి ప్రోత్సాహంతో ఈ పాటలను మీకు అందిస్తున్నాం. ధన్యవాదములతో మీ సోగనూరు రామన్న, ఏపీఓ ఎంజీఎన్ఆర్ఈజీఎస్, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఉపాధి హామీ పథకములో పనిచేస్తున్న ఉపాధి కూలీలకు, ఉపాధి సిబ్బందికి, అధికారులు అందరికీ స్వాగతం అంటూ ఈ పాట. పిలుస్తున్నది పిలుస్తున్నది ఉపాధి కూలీలకు స్వాగతన్నది, ఉపాధి సిబ్బందికి స్వాగతన్నది, అధికారుల అందరికీ స్వాగతన్నది. ప్రతి ఒక్కరూ చెట్లను నాటుదాం, దేవుడిచ్చిన చెట్లను కాపాడుకుందాం. పంట పొలాలకు సారం అందించును. ఒక్కసారి నాటితే రైతుకు ఆదాయము, మూడేళ్ల వరకు రైతుకు సహకారం అందించును. అందుకే చెట్లను నాటుదాం, కన్నభూమి రుణం తీర్చుకుందాం. కన్న భూమి రుణము తీర్చుకో ఓ మానవుడా, చెట్లను నాటి నీవు రుణము తీర్చుకో.
కన్న భూమి రుణము తీర్చుకో ఓ మానవుడా, చెట్లను నాటి నీవు రుణము తీర్చుకో.
ప్రతి గ్రామంలో ఉపాధి పనులు ఉన్నాయి. ఆడమగ తేడా లేదు, సమాన కూలి. ప్రతి సంవత్సరం వంద రోజుల పని చేయటం, భూగర్భ జలాలను పెంచడం, పేదల బ్రతుకుల్లో వెలుగులు నింపి ఆదాయాన్ని రెట్టింపు చేస్తూ ఆదాయమిచ్చే పండ్ల తోటలు పెంచాలంటూ ఈ పాట. పేదలకు పని కల్పించే ఉపాధి హామీ పథకం, గ్రామములో కూలీలకు ఉపాధి నింపే వరం. అది ఏ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం.
పేదలకు పని కల్పించే ఉపాధి హామీ పథకం, గ్రామములో కూలీలకు ఉపాధి నింపే వరం.
అన్నలారా, అక్కలారా, మన గ్రామంలో ఉపాధి పనులను ఉపయోగించుకుందాం. బొంబాయి, గుంటూరు అంటూ వలసెల్లి పోవద్దు. ఉన్న ఊరిలో ఉపాధి పనులను చేసుకుందాం. పిల్లా పాపలతో హాయిగా ఉందాం అంటూ ఈ పాట.
మా అన్న అక్కల్లారా రారే, ఉపాధి పథకం పిలిచేరారే. మా చెల్లి తమ్ముళ్ళారా రారే, ఉపాధి పనులకు పోదాం రారే.
భారతదేశంలో పేద ప్రజల కోసం ఉపాధి హామీ పథకం దేవుడిచ్చిన ఓ వరం. గాంధీ గారు కలలుగన్న ఆ గ్రామ స్వరాజ్యం రావాలి. అందుకే గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పన జరగాలి. చెట్లను నాటాలి, పర్యావరణం కాపాడాలి, నీటిని నిల్వ చేయ పనులు చేయాలి, స్థిరమైన ఆస్తులు కల్పించి జిల్లాలకు ఆదర్శం అవుదాం అంటూ ఈ పాట.
భారతదేశ ప్రజల కోసము ఉపాధి హామీ పథకం, గ్రామాలలో కూలీలకు దేవుడిచ్చిన వరం.
భారతదేశ ప్రజల కోసము ఉపాధి హామీ పథకం, గ్రామాలలో కూలీలకు దేవుడిచ్చిన వరం.
ప్రాణం ఉన్న ప్రతి జీవికి నీరు అవసరం. వర్షం పడినప్పుడు ఆ నీటిని భూమిలోకి ఇంకించుకోవడం మన బాధ్యత. అందుకే చెరువులు తవ్వాలి, చెట్లను నాటాలి, చెక్ డ్యాములు కట్టాలి, ప్రతి రైతు నీటి కుంటలు తవ్వుకోవాలి. నీటిని రక్షించుకోవడం అంటే నిన్ను నీవు కాపాడుకోవడం అంటూ ఈ పాట.
నీళ్లు లేక గ్రామాలన్నీ ఎడారిగా మారెనా, త్రాగేందుకే మంచి నీరు కరువైపోయెనా.
నీళ్లు లేక గ్రామాలన్నీ ఎడారిగా మారెనా, త్రాగేందుకే మంచి నీరు కరువైపోయెనా.
ఎండాకాలం వచ్చేనంటే ఎండిపోయే బావులన్నీ,
ఎండాకాలం వచ్చేనంటే ఎండిపోయే బోరులన్నీ.
చిన్న పిల్లలు నీళ్ళ కోసం మైలు నడచేరన్నా,
చిన్న పిల్లలు నీళ్ళ కోసం మైలు నడిచేరన్నా.
అందుకే మనము అన్నా చెరువులు తవ్వాలన్నా, ఓ అందుకే మనము అన్నా చెట్లను పెంచాలన్నా.
ఉపాధి హామీ పథకములో సెక్షన్ పదిహేడు ప్రకారము శాటు సంస్థ ఆధ్వర్యంలో పనిచేసిన ప్రతి పనిని తనిఖీ చేస్తూ పనిచేసిన ప్రతి కూలీల ఇండ్లకు తిరిగి శాటు సంస్థ ఆధ్వర్యంలో ఎస్ఆర్పి డిఆర్పీలు ప్రజలకు సిబ్బందికి పారదర్శకతను తెలిపి ఎక్కడా పొరపాట్లు జరగకుండా కూలీలను సిబ్బందిని మేలుకొలిపే ఈ పాట.
సామాజిక తనిఖీ ఇది సామాజిక తనిఖీ, ఉపాధి కూలీలను చైతన్య పరచె తనిఖీ, ఉపాధి సిబ్బందిని మేలు కొలిపే తనిఖీ.
సామాజిక తనిఖీ ఇది సామాజిక తనిఖీ, ఉపాధి కూలీలను చైతన్య పరచ తనిఖీ, ఉపాధి సిబ్బందిని మేలు కొలిపే తనిఖీ.
గ్రామాలలో ఉపాధి కూలీలు వలసలు పోకుండా ఉన్న ఊరిలో ఉపాధి పనులు చేసుకుందాం. పిల్ల పాపలతోటి ఊరిలో ఉందాం. మన ఊరిలో పనులు మనము చేసుకుందాం. ఉపాధి పనిలో పాలు పంచుకుందాం. జాతరమ్మ జాతర, ఉపాధి జాతర అంటూ ఈ పాట.
జాతరమ్మ జాతర ఉపాధి జాతర, బ్రతుకు తెరువు జాతర, కూలీలకు జాతర. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉపాధి పథకము గ్రామాలలో కూలీలకు ఉపాధి జాతర.
అరరరరరరరరర.
జాతరమ్మ జాతర ఉపాధి జాతర, బ్రతుకు తెరువు జాతర, కూలీలకు జాతర.